హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం టీ గురించి మనం చెప్పుకుందాం. టీకి చాలా ప్రాధాన్యత ఉంది. ఆ టీ అసలు ఎలా మనకి అంటుకుందో, ఎలా వ్యాప్తి చెందిందో ఒకసారి చూద్దాం. చాయ్, గరం చాయ్, అల్లం tea, lemon tea, green tea ఇలా పిలవడం మనకు తెలుసు. సామాన్యులు సైతం ఈ టీకి అలవాటు పడ్డారు. అందుకే టీని ప్రభుత్వం జాతీయ పానీయంగా గుర్తించింది. టీ చాలా చవక కదా. ఆకలిని తీర్చుకోవడానికి ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రమే కాకుండా రోజుకు 6 నుంచి 10 కప్పులు టీ తాగడానికి అలవాటు పడిపోయాం. కర్షకుడైనా, కార్మికుడైనా, ధనవంతుడైనా, ఆఖరికి కటిక పేదవాడైనా టీ తాగకపోతే పొద్దు గడవదు. మనిషి జీవనశైలిలో టీ మమేకమైపోయింది. ఉదయం పూట నిద్రమత్తు వదలడానికి, పని పాటల్లో ఉత్సాహం రావడానికి టీ ఒక ఔషధంగా మారింది. కానీ ఈ టీ వాడకం ముదిరి పాకాన పడుతుంది. కొంతమంది టీ తాగిన తర్వాత దినచర్య మొదలవుతుంది అని చెప్పడానికి అతిశయోక్తి ఏమాత్రం కాదు. కొంతమందికి టీ తాగకపోతే చేసిన భోజనం అరగదు. నిద్ర లేవగానే వేడివేడి టీ తాగకపోతే మనసు, శరీరము కుదుటపడదు. టీ మనిషి మీద ఎంత ప్రభావం చూపిస్తుందంటే మత్తు మందులా మారింది. టీ మనిషికి ఒక బలహీనతగా మారింది. ఉత్తరాంధ్ర, తెలంగాణ జిల్లాల్లో సామాన్య జనం కాఫీ కంటే టీని ఎక్కువ తాగుతారు. రోజ్ చాయ్ పీవో బహుత్ దిన్ జీవో అన్న నానుడి కూడా ఉంది. ఏ ఛాయ్ చటుక్కున తాగరా భాయ్, ఏ ఛాయ్ చమక్కులే చూడరా భాయ్ అని మెగాస్టార్ చేత ఒక సినీ కవి పాట పాడించాడు. ఆ సినీ కవి మాటలకు ఫిదా అవ్వాల్సిందే. బహుశా దీనికి కారణం అలసిన శరీరానికి తక్షణ ఉపశమనం లభించడం కాబోలు. అసలు టీ ఎలా వచ్చిందో చరిత్ర చూద్దాం. పూర్వం చైనాలో ఒక చోట నుండి మరో చోటికి ప్రయాణించేటప్పుడు సమీపంలో ఉండే చెరువుల్లో నీటిని తాగాల్సి వచ్చేదట. ఆ నీరు మురికిగా ఉండటంతో వాటిని మరగ కాచుకొని తాగేవారట. అలా మరగ కాయడం వలన వాసన వచ్చేది. ఆ వాసన పోవడానికి దగ్గరలో లభించే తేనీటి ఆకుల్ని తెచ్చి మరుగుతున్న నీటిలో వేసేవారట. అలా వేయడం వల్ల, అలా కాయడం వల్ల తాగే నీటికి వాసనే కాకుండా రుచి కూడా వచ్చేది. కాలక్రమేణా చైనా వారికి తమ ప్రయాణాల్లో టీ ఆకులను కలుపుకొని టీ తాగటం అలవాటుగా మారింది. ఇది ఫ్రెండ్స్, చైనాలో టీ ఆవిర్భావం అలా జరిగింది. ఇకపోతే క్రీస్తు శకం 850 సంవత్సరంలో టీ ఆకులతో తేనీటిని అరబ్బులు తాగడం ప్రారంభించారు. అలాగే అక్కడి నుంచి 1515, క్రీస్తు శకం 1515 నాటికి డచ్ వారికి దగ్గరైంది.
ఆ తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా 1598 నాటికి ఆంగ్లేయుల వద్దకు, అలాగే క్రీస్తు శకము 1600 నాటికి పోర్చుగీస్ వద్దకు ఈ టీ చేరింది. 19వ శతాబ్దము ప్రారంభం నాటికి యావత్ ప్రపంచానికి టీ చేరువయింది, ప్రాచుర్యం కూడా పొందింది. దీంతో తేయాకు వాణిజ్య పంటగా మారిపోయింది. భారతదేశంలో 1940 నుంచి సామాన్యులు సైతం ఈ టీకి అలవాటు పడిపోయారు. రెండవ ప్రపంచ యుద్ధంలో పాల ధర బాగా పెరిగింది. పాలు తాగే సామాన్యులు పాలు దొరక్క చాలా ఇబ్బంది పడ్డారట. పాలకు బదులు టీ అలవాటు చేసుకున్నారు. అలా నేడు టీ ప్రజల జీవనశైలిలో మమేకం అయిపోయింది. టీ చాలామందికి ఉపాధిగా మారింది కూడాను. దేశంలో కొన్ని రాష్ట్రాల్లో రైతులు తేయాకు పంటపైనే ఆధారపడి జీవిస్తుంటే, మరికొంతమంది టీ స్టాల్స్ ద్వారా ఉపాధి పొందటం పరిపాటిగా మారింది. టీ వినియోగం బాగా పెరగడంతో దీని ధర కూడా క్రమేణా పెరుగుతూ వస్తుంది. పల్లెల్లో ఒకనాడు పావలా నుంచి ఇప్పుడు 5 రూపాయల వరకు చేరింది. పట్టణాలే చెప్పనవసరం లేదు. రకరకాలు టీ దుకాణాలు, టీ మాల్స్ వెలిసాయి. ఇప్పుడు 10 రూపాయలు ప్రారంభం నుంచి 20, ఆ తర్వాత 40 రూపాయల వరకు టీ ధర పలుకుతుందంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే టీ అంత వాడకము, అంత వినియోగము బాగా పెరిగిపోయింది. ప్రపంచవ్యాప్తంగా టీ ఒక మహమ్మారిలాగా, ఒక మత్తు మందులాగా పరిణమించింది. ఇకపోతే ఈ టీలో కొన్ని ఔషధ గుణాలు కూడా ఉన్నాయండోయ్. టీలో లభించే రసాయన పదార్థాలు ఎప్పుడూ ఒక రకంగా ఉండవంట. టీని తయారు చేసే వారిని బట్టి మారుతూ ఉంటుంది. రంగు, రుచి, వాసన రావడానికి ప్రధాన కారణము అందులో ఉండే కెఫిన్, అలాగే టానిన్ అనే పరిమళ ద్రవ్యాలు. చైనా ఆకుల్లో కంటే మన దేశంలో పండే ఆకుల్లో టానిన్ ఎక్కువగా ఉంటుంది పరిశోధనలో వెల్లడైంది. నల్ల తేయాకుల్లో కంటే ఆకుపచ్చ తేయాకుల్లో టానిన్ పదార్థం ఎక్కువగా ఉంటుంది. ఈ పదార్థం వల్ల మన శరీరంలోని సి విటమిన్ని నిల్వ ఉండే విధంగా పనిచేస్తుంది. టీలో ఉండే కెఫిన్ మెదడు నరాల్లో రక్త ప్రసరణ ఉత్తేజపరుస్తుంది. హోలామినిన్ అనే రసాయనాన్ని అధికంగా విడుదల చేసేలాగా ఈ టీ మనిషి శరీరంలో ప్రభావితం చేస్తుంది. మనసు, శరీరము చురుకుగా ఉండడానికి దోహదపడుతుంది. అయితే ఇది తాత్కాలికం మాత్రమే. మళ్ళీ టీ తాగాలని అనిపిస్తుంది. రక్తంలోని కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. రక్తనాళాల గోడలని గట్టిపరుస్తుంది. గ్రీన్ టీ కలరా, టైఫాయిడ్ విరోచనాల బ్యాక్టీరియాను నివారింపజేస్తుంది. జపాన్ వారు చేసిన పరిశోధనలో ఇది రుజువైందట. వేడివేడి టీ మన ముక్కులోని మ్యూకస్ ఫ్లోని రెట్టింపు చేసి అక్కడ సోషల్ క్రిములను బయటికి పోయేలా చేస్తుంది. ప్రతి 20 సెకండ్లకు ఒక మ్యూకస్ మనకు తయారవుతుంది. మనకి ముక్కులో తేమ, దాన్ని మ్యూకస్ అంటారు. ప్రతి 20 నిమిషాలకు మనకి ఆ మ్యూకస్ తయారవుతుంది. దాన్ని త్వరగా తయారు చేయడం కలిసి ఈ టీ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఓస్టియోపోరోసిస్ అనే కీళ్ళ వ్యాధి రాకుండా సహకరిస్తుంది. విసర్జన యంత్రాంగం మీద టీ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది.
జీర్ణ వ్యవస్థ మీద కూడా కొంత ప్రభావం ఉందని చెప్పొచ్చు. అమృతమైన అధికమైతే విషంగా మారుతుంది తెలుసు కదా. అలాగే టీ అధికంగా తాగేవారికి కూడా నిద్రలేమి, నరాల నిస్సత్తువ, తలనొప్పి వంటివి కూడా సంక్రమిస్తాయి. కిడ్నీల మీద టీ ప్రభావం కూడా ఉంటుంది. టీ కంటే కెఫిన్ అధికంగా ప్రేరేపించడం వల్ల కిడ్నీలకు నష్టం జరిగే అవకాశం ఉందని పరిశోధనలు వెల్లడైంది. అలాగే టీలో ఉండే టానిన్ వల్ల మన నోట్లో లాలాజలం ఉత్పత్తిని తగ్గిస్తుంది. లాలాజలం తక్కువగా ఉత్పత్తి కావడం వల్ల మనం తిన్న ఆహారము సక్రమంగా జీర్ణం కాదని వైద్యులు చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇది టీ యొక్క ప్రాధాన్యత, ప్రాముఖ్యత, దాని యొక్క పరిణామక్రమము ఏ రకంగా మారిందో మనం ఒకసారి ఈ వీడియో ద్వారా మీకు చెప్పడానికి ప్రయత్నం చేశాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీంట్లో మీకు తెలిసిన విషయాలు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి friends. Thank you, bye bye, Jai Hind.